గుర్తేలేని పంచాయతీ ఎన్నికల్లో అధికార కాంగ్రెస్ పార్టీ, విపక్ష BRS ఎవరికి ఎన్ని సీట్లు వచ్చాయని గొప్పలు చెప్పుకోవడం కాదు, ప్రజల బాగోగుల గురించి ఆలోచించాలని జనజాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత తెలిపారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందులో జనం బాట కార్యక్రమంలో భాగంగా ఇల్లందుకు చేరుకున్న కవిత హజరత్ నాగోల్ మీరా దర్గాలో పూజలు నిర్వహించారు. భద్రాద్రి జిల్లాలో జనం బాట కార్యక్రమంలో భాగంగా అనేక సమస్యలు మా దృష్టికి వస్తున్నాయని, వాటిని అధికారులు ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి పరిష్కారానికి కృషి చేస్తున్నామన్నారు. ప్రభుత్వం 6 గ్యారంటీలు హామీలను విస్మరించిందని, పెన్షన్లు పెంచట్లేదని కవిత ఆక్షేపించారు.
ఏదైతే గుర్తుతో జరుగుతాయో ఎన్నికలు, ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలు జరుగుతాయో అవి పార్టీ బలాబలాలను నిర్దేశించేటట్టుగా ఉంటాయి. కానీ గ్రామ పంచాయతీ ఎన్నికలు అనేటటువంటి ఎప్పుడూ కూడా సరైనటువంటి మెజర్ కాదు. అయినప్పటికీ అధికార పక్షం ఓ పక్క, విపక్షం ఓ పక్క, ఇద్దరు కూడా ఓ మాకొచ్చాయి మాకొచ్చాయి అని ఎగురుతున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. అల్టిమేట్గా నేను కోరేది ఒకటి, ఇన్ని రోజులు గ్రామాల్లో అభివృద్ధి ఎందుకు లేదంటే సర్పంచులు లేరు అన్నారు. ఇప్పుడు సర్పంచులు వచ్చారు. ఇప్పుడు అభివృద్ధి జరగకపోతే ప్రజలు తిరగబడే రోజు వచ్చింది. ఎందుకంటే ఆల్రెడీ 2 years అయిపోయింది, నిధులు లేవు, ఊర్లలో కనీసం మోరులు సాఫ్ చేసే వాళ్ళు లేరు, నల్లాలో నీళ్ళు రాపితే పట్టించుకునే వాళ్ళు లేరు. కాబట్టి ఇప్పుడు సర్పంచులు వచ్చాకన్నా ఆ మౌలిక వసతులు ప్రభుత్వం ఊర్లలో కల్పిస్తుందని కల్పించాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను.